పై టీం గెలిచింది అంతే.
అన్న అన్న ఒక క్వశ్చన్ అన్న.
శివాజీ అన్న నాకు అన్ననే, నెక్స్ట్ లెవెల్ అంతే.
అన్న అన్న ఒకటే క్వశ్చన్.
అన్న గురించి మాటలు లేవు.
అన్న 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 అన్న
యావర్ నా ఫ్రెండ్ అంతే, జాన్కా జబ్బా.
అన్న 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 ఒకటే క్వశ్చన్, ఒకటే క్వశ్చన్.
ఆ, చెప్పు.
మీరు నిన్న అన్నపూర్ణ స్టూడియో దగ్గర నుంచి వచ్చారు కదా, చాలా మందికి దెబ్బలు తగిలినాయి, రక్తం వచ్చిందన్నమాట.
దాని గురించి నేను మాట్లా
ఆ, మీ మీద కేసు కూడా నమోదైంది. సో దానికి ఏమని చెప్పుకుంటారు
నేను దాని నేను దాని గురించి ఇట్లా ఒకటి మాట్లాడాలి.
చెప్పండి.
అసలు బయట చాలా పబ్లిక్ ఉందని నన్ను ఇంకో గేట్ నుంచి బలవంతంగా కొంచెం పంపించారు. నేను గెలిచిన, నేను దొంగతనం చేయలే, ఎందుకు పోవాలి ఇట్లా అని వాళ్ళంతా దింపిన. మళ్ళీ నేను అక్కడికి వచ్చిన. బయట ఏమైందో తెలియదు. తర్వాత నేను వచ్చినాక కొన్ని ఏ నా ముంగటనే కొంచెం లాఠీ చార్జ్ అయింది.
అమర్దీప్ అమర్దీప్ కార్ బాల్ కొట్టారు.
అది నాకు తెలీదు, అది నేను చూడలే, నాకు తెలీదు. ఇప్పుడు ఇప్పుడు దొంగవలో దొరవలో మీకు తెలుసు.
Hello hello hello
నేను ఎప్పుడు వచ్చినా, ఎన్ని గంటలకు వచ్చినా అట్లా అంటలేను. ఇప్పుడు దొంగతనం ఎవరో చేస్తే నువ్వు దొంగ అంటే నువ్వు ఊకుంటావా? ఊకోవు కదా. నాకేం తెలియదు ఆడ.
hello hello.
సరే, మీరు నా మీద కేసు వేసినా అది మీకు తెలుసు, ఎవరు చేసిరో కావాలని చేసిరో అది నాకు తెలియదు.
అంటే నిన్నటి నుంచి మీరు రోడ్డు మీద ర్యాలీ చేస్తున్నారు కదా.
నా మీద రుద్దుదామంటే అది మీ అభిప్రాయం, మీ ఇష్టం. నేను నేనే చేపిస్తా.
ఆ.
ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ఒక కామన్ మ్యాన్ raithu bidda గెలిచిండు. గెలిపించింది మీరు, గెలిపించింది మీరు. మీరు నన్ను చూడనీకి వస్తే ముఖం దాచుకొని పోవాలా? కాదు కాదు, ఇప్పుడు మీరు నన్ను చూడనీకి వస్తే ముఖం దాచుకొని పోవాలా? చెప్పు చెప్పు నాన్న, మీరు చెప్పుర్రి. నేను అందుకే మెల్లగానే పోయినా, స్పీడ్ పోలే.